ప్రభుత్వ వైద్య కళాశాల కుమురం భీం ఆసిఫాబాద్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీ. హలో ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కు. మీరు ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈ సమాచారం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మన రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాల కుమురం భీం ఆసిఫాబాద్లో అవుట్సోర్సింగ్ ఆధారంగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలను తెలుసుకుందాం. మీరు ఈ ఉద్యోగాల గురించి తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ అనుకూలతతో ముందుకు సాగుతాం. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక సబ్స్క్రిప్షన్ మా కోసం చాలా విలువైనది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది మాకు మహానిర్మాణ విశ్వాసాన్ని ఇస్తుంది మరియు మరిన్ని ఉపయోగకరమైన వీడియోలను మీకోసం రూపొందించడానికి మాకు ప్రోత్సాహం కలిగిస్తుంది. బెల్ ఐకాన్ని నొక్కి అన్ని నోటిఫికేషన్లను అందుకోండి. మా వీడియోను మీ స్నేహితులతో మరియు బంధువులతో షేర్ చేయడం ద్వారా మరింత మందికి మేలు చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ సందేహాలుంటే కామెంట్ చేయండి. మీ ప్రశ్నలకు వీలైనంత త్వరగా సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. మీ సపోర్ట్కి ముందస్తుగా ధన్యవాదాలు. మీరు చేసిన ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ప్రేరణ ఇస్తుంది. ఇప్పుడు ఉద్యోగాల వివరాలను చూద్దాం. ల్యాబ్ అటెండెన్స్ 15 పోస్టులు, నెలసరి వేతనం 15,600 రూపాయలు. డేటా ఎంట్రీ ఆపరేటర్ 7 పోస్టులు, నెలసరి వేతనం 19,500 రూపాయలు. రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ 3 పోస్టులు, నెలసరి వేతనం 22,750 రూపాయలు. సిటీ టెక్నీషియన్ 3 పోస్టులు, నెలసరి వేతనం 22,750 రూపాయలు. ఈసీజీ టెక్నీషియన్ 2 పోస్టులు, నెలసరి వేతనం 22,750 రూపాయలు. అనస్థీషియా టెక్నీషియన్ 4 పోస్టులు, నెలసరి వేతనం 22,750 రూపాయలు. ధోబిత్ ప్యాకర్లు 4 పోస్టులు, నెలసరి వేతనం 15,600 రూపాయలు. ఎలక్ట్రిషియన్ 2 పోస్టులు, నెలసరి వేతనం 19,500 రూపాయలు. ప్లంబర్ 1 పోస్ట్, నెలసరి వేతనం 19,500 రూపాయలు. డ్రైవర్ హెవీ వెహికల్ 1 పోస్ట్, నెలసరి వేతనం 19,500 రూపాయలు. థియేటర్ అసిస్టెంట్ 4 పోస్టులు, నెలసరి వేతనం 19,500 రూపాయలు.
గ్యాస్ ఆపరేటర్ 2 2 పోస్టులు, నెలసరి వేతనం 15,600 రూపాయలు. వార్డ్ బాయ్స్ 4 పోస్టులు, నెలసరి వేతనం 15,600 రూపాయలు. ఈ నోటిఫికేషన్లో పేర్కొన్న వివిధ పోస్టుల కోసం అర్హతలు: ల్యాబ్ అటెండెంట్స్ 15 పోస్టులు. విద్యార్హత: ఇంటర్ లేదా సమానమైన అర్హత కలిగిన వైద్య ల్యాబ్ టెక్నీషియన్. పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. కనీసం 2 సంవత్సరాల అనుభవముండాలి. డేటా ఎంట్రీ ఆపరేటర్ 7 పోస్టులు. విద్యార్హత: ఏదైనా డిగ్రీ, కంప్యూటర్స్తో లేదా PGDCA course చేసిన అర్హత. కనీసం 2 సంవత్సరాల అనుభవం అవసరం. రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ 3 పోస్టులు. విద్యార్హత: ఇంటర్ డిగ్రీ లేదా డిప్లొమా, రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ లేదా సమానమైన అర్హత. పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. కనీసం 2 సంవత్సరాల అనుభవముండాలి. సిటీ టెక్నీషియన్, సిటీ స్కాన్ 3 పోస్టులు. విద్యార్హత: ఇంటర్ డిగ్రీ లేదా డిప్లొమా, సిటీ టెక్నీషియన్. పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. కనీసం 2 సంవత్సరాల అనుభవముండాలి. ఈసీజీ టెక్నీషియన్ 2 పోస్టులు. విద్యార్హత: ఇంటర్ డిగ్రీ లేదా డిప్లొమా, ఈసీజీ టెక్నీషియన్. పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. కనీసం 2 సంవత్సరాల అనుభవముండాలి. ఆనస్థీషియా టెక్నీషియన్ 4 పోస్టులు. విద్యార్హత: ఇంటర్ డిగ్రీ లేదా డిప్లొమా, ఆనస్థీషియా టెక్నీషియన్. పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. కనీసం 2 సంవత్సరాల అనుభవముండాలి. ధోబీ ప్యాకర్స్ 4 పోస్టులు. విద్యార్హత: ఎస్ఎస్సి మార్కులు ఆధారంగా. ఎలక్ట్రీషియన్ 2 పోస్టులు. విద్యార్హత: ఎస్ఎస్సి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిప్లొమా లేదా ఐటీఐ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. కనీసం 1 సంవత్సరం అనుభవం. ప్లంబర్ 1 పోస్టు. విద్యార్హత: ఎస్ఎస్సి ప్లంబింగ్ డిప్లొమా లేదా ఐటీఐ ప్లంబింగ్. కనీసం 1 సంవత్సరం అనుభవం. డ్రైవర్ హెవీ వెహికల్ 1 పోస్టు. విద్యార్హత: ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. కనీసం 5 సంవత్సరాల అనుభవం. థియేటర్ అసిస్టెంట్ 4 పోస్టులు. విద్యార్హత: ఎస్ఎస్సి డిప్లొమా లేదా ఐటీఐ, రిజిస్టర్డ్ హాస్పిటల్లో అనుభవం, కనీసం 3 సంవత్సరాలు. గ్యాస్ ఆపరేటర్ 2 రెండు పోస్టులు. విద్యార్హత ఎస్ఎస్సి, డిప్లొమా లేదా ఐటీఐ. గ్యాస్ ఆపరేషన్, ఆక్సిజన్ మేనేజ్మెంట్లో అనుభవం కనీసం 3 సంవత్సరాలు. వార్డ్ బాయ్ నాలుగు పోస్టులు. విద్యార్హత ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. తెలుగు మరియు ఇంగ్లీష్ రీడింగ్, రైటింగ్. వయోపరిమితి: కనీస వయస్సు 18 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 46 సంవత్సరాలు. వయస్సు సడలింపు 5 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బిసి, ఈడబ్ల్యూఎస్. 3 సంవత్సరాలు ఎక్స్ సర్వీస్మెన్. 10 సంవత్సరాలు physical disable person. Application fee OC, BC అభ్యర్థులు 300 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు 200 రూపాయలు. పీహెచ్ అభ్యర్థులకు ఫీజు లేదు. ఎంపిక విధానం: 90 మార్కులు అర్హత పరీక్షపై ఆధారపడి ఉంటాయి. 10 మార్కులు వయస్సుకు ఆధారంగా ఇవ్వబడతాయి. రిజర్వేషన్ నిబంధనలు మరియు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఎంపిక జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ కాకుండా మీరు అర్హత కలిగినవారైతే వెంటనే అప్లై చేయండి. అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకోవడానికి కుమురం భీం ఆసిఫాబాద్ వైద్య కళాశాల వెబ్సైట్ని సందర్శించండి. మీరు మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. తద్వారా మరింత మంది ఈ అవకాశాన్ని పొందగలుగుతారు.